వెంటనే అక్కడి నుంచి వినాయకుడి దగ్గరికి వెళ్ళి గజాననం సురేశానం మహేషాది వందితం జజాప పరమం మంత్రం ఏకాక్షర మఘాపహం. ఇంకా ఆయన ఏం చేశాడంటే గణేశుడు ప్రసన్నం అవ్వాలంటే ఇట్లా మామూలుగా లాభం లేదని చెప్పి చక్కగా ఏకాక్షర మంత్రాన్ని నిరంతరం జపం చేశాడు. చేసి విధోరింద్రోపదిష్టం స పరమేణ సమాధినా విధురింద్రోపదిష్టం చ సపరమేణ సమాధినా దశ ద్వాదశ వర్షాన్ని తపస్తేపే సుదారుణం. చూడండి, ఒక్కసారి నవ్వాడు. నవ్వటం అనేది జరిగింది కొన్ని క్షణాల పాటు, కానీ ఆ తప్పుకు ప్రాయశ్చిత్తం ఎంతకాలం జపం చేయాల్సి వచ్చిందంటే దశ ద్వాదశ వర్షాన్ని 22 ఏళ్ల పాటు, దశ ద్వాదశ 22 ఏళ్ల పాటు ఆయన జపం చేయాల్సి వచ్చింది. ఏది ఆ చిన్న తప్పుని. మనం పాపం అనేది చాలా తక్కువ సమయంలో చేస్తాము, కానీ ఆ పాపం వల్ల వచ్చేటటువంటి ఫలితాన్ని పోగొట్టుకోవటం ప్రాయశ్చిత్తం మాత్రము కొన్ని ఎన్నో వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు జన్మలో పడుతుంటాయి. అందుకని ఆ తప్పు చేయకుండా ఉండటం కోసమే మనకి ధర్మశాస్త్రం ఇవన్నీ కూడా, పురాణాలు ఇవన్నీ కూడా మనకి ఉపదేశం చేస్తూ ధర్మ మార్గంలో మనం ఉండేటట్టుగా ఆవేశానికి రాగద్వేషాలకు లోనే మనం తప్పు చేయకుండా ఉండేందుకే ప్రధానంగా ఈ కథలన్నీ కూడా మనకి చెప్తూ ఉంటాయి. ఇటువంటి దృష్టాంతాలు మనకు బాగా వాటి కింద ఉపయోగపడతాయి అన్నమాట. దశ ద్వాదశ వర్షాన్ని తపస్తేపే సుదారుణం, అది కూడా ఏదో ఫ్యాషన్గా ఫ్యాన్సీగా తపస్సు చేయటం కాదు, సుదారుణం చాలా కఠినమైనటువంటి తపస్సు చేశాడు. గంగాయాః దక్షిణే తీరే సర్వవ్యాధి ప్రదాయిని తతః ప్రసన్నో భగవాన్ పురోయాతో గజాననః. అంత దశ ద్వాదశ వత్సరములు అంటే 22 సంవత్సరాల పాటు ఆయన చేసిన తర్వాత అప్పుడు ప్రసన్నుడై గణేశుడు ఆయనకి కనిపించి రక్తమాల్యాంబరధరో రక్తచందన చర్చిత చతుర్భుజో మహాకాయో సింధూరారుణ విగ్రహ. చక్కగా ఎర్రటి వస్త్రాలు ధరించి రక్తచందన చర్చిత ఎర్రటి గంధం మొత్తం కూడా శరీరం అంతా లేపన చేసుకొని నాలుగు భుజాలతో మహాకాయ పెద్దదైనటువంటి దేహంతో సింధూరారుణ విగ్రహ సింధూర వర్ణమంతా శరీరం అంతా లేపింపబడి అలాంటి వర్ణంతో చక్కగా ఉన్నటువంటి విగ్రహంతో ప్రభయా భాసయన్ లోకాన్ కోటి సూర్యాధిక ప్రభ. ఆ గణేశుని యొక్క ప్రభ ఎలా ఉందంటే కోటి మంది సూర్యులను ఒక చోటకి తీసుకొస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతితో ఆ గణేశుడు ఆయనకి దర్శనమిచ్చాడు. ప్రభయా భాసయన్ లోకాన్ కోటి సూర్యాధిక ప్రభ తేజస్సమూహం దృష్ట్వా తం ప్రచకంపే భృశం శశి. అంతటి తేజస్సును చూసేసరికి ఈ చంద్రుడు కొంత భయపడిపోయాడనమాట. పరమం స్థైర్యమాప్యాయ ఆస్థాయ కృతాంజలి పుటః పునః. ఎలాగో ధైర్యం తెచ్చుకొని ఆయన దగ్గర చేతులు కట్టుకొని ఆయన దగ్గర నుంచోనున్నాడు. తర్కయామాస మనస ప్రాయోయం ద్విరదాన్న. ఎందుకంటే అంతటి తేజస్సు చూసిన తర్వాత ఈయనకి ఎవరై ఉంటారు, నేను ఇప్పుడు జపం చేశాను, దీనికి ప్రసన్నుడై కనిపించింది, బహుశా వినాయకుడే అయి ఉంటాడు ఈయన అని చెప్పి అనుకుంటాడు. వరం దాతు మిహాయాత ఇతి నత్వా ననామతం తుష్టావ పర్యాభక్త్యా దేవదేవం గజాననం. ఈ రకంగా నాకు వరాన్ని ఇవ్వటం కోసమే దేవదేవుడైనటువంటి గజాననుడు వచ్చాడు కాబట్టి నేను ఆయనకి చక్కగా నమస్కరిస్తాను అని చెప్పి ఆయన్ని గజాననుడు చంద్రుడికి నమస్కరిస్తూ నమామి దేవం ద్విరదాననం తం యస్సర్వ విఘ్నం హరతే జనానాం ధర్మార్థ కామాంస్తనుతే తస్మై నమో విఘ్న వినాశనాయ అంటూ ధర్మార్థ కామ మోక్షాలన్నీ ఇచ్చేవాడివి, అలాగే జనులందరికీ కూడా విఘ్నాన్ని తొలగించే నీకు నేను నమస్కరిస్తున్నాను. కృపానిధే బ్రహ్మమయాయ దేవ విశ్వాత్మనే విశ్వవిధాన దక్ష విశ్వస్య బీజాయ జగన్మయాయ త్రైలోక్య సంహారకృతే నమస్తే. సమస్తమైనటువంటి లోకాలన్నీ కూడా నీ అధీనంలోనే ఉన్నాయి. నువ్వు సర్వస్వరూపుడు, విశ్వస్వరూపుడివి, అలాగే విశ్వం మొత్తానికి కారణభూతుడు అవుతున్నావు కాబట్టి జగత్స్వరూపంగా ఉన్నావు, నీకు నేను నమస్కరిస్తున్నాను అని ఈ రకంగా అంటూ చివరిలో తన విషయం చెప్పుకొస్తాడు. అజ్ఞాన దోషేణ కృతోపరాధ తం క్షంతు మర్హోసి దయాకరత్వం. నువ్వు అజ్ఞాన దోషంతో నేను ఏదైతే చేశానో దాన్ని మాత్రం నువ్వు క్షమించవలసినది. ఎందుకని అంటే నువ్వు దయాకరుడివి, దయా ఆకరుడివి, అంటే దయకి సముద్రుడి లాంటి వాడివి కాబట్టి నేను చేసినటువంటి అజ్ఞానంతో నేను చేసినటువంటి నా దోషాన్ని పరిహరించు అని చెప్పి తదాపి దోష శరణాగతస్య త్యాగే మహాత్మన్ కురు మేనుకంపాం అని అయినా నువ్వు దయాకరుడివి, నేను చేసింది తప్పే, కానీ నువ్వు దయాకరుడు కాబట్టి నీ దయతో నా దోషాన్ని తొలగింపజేయి అని చెప్పి ఈ రకంగా గణేశుణ్ణి ఆయన ప్రార్థించినప్పుడు ఇతి తద్వచనం శ్రుత్వా సుప్రసన్నో గజాననః తస్మై వరాన్ దదో దేవః స్తుత్యా నత్యా సుతోషితః యథాపూర్వం స్థితం రూపం తథా తత్తే భవిష్యతి భాద్రశుక్ల చతుర్థ్యాం త్వాం యో నరః సంప్రవిశ్యతి. ఇక్కడ మాత్రము చెప్తున్నాడు అనమాట, భాద్రశుక్లం మిగతా నీ రూపమంతా నీకు వచ్చేస్తుంది, నీ పూర్వం కళలు ఏవైతే షోడశ కళలు ఉన్నాయో ఆ కళలన్నీ కూడా నీకు వచ్చేస్తాయి. కానీ భాద్రపద శుక్ల చతుర్థి రోజు మాత్రము ఎవరైతే చూస్తారో తస్యాభిశాపో న్యూనం స్యాత్ పాపం హానిశ్చ మూర్ఖత తస్యామదర్శనీయోసి యదుక్తం యోసురై సహా. ఏదైతే నేను దేవతల కింద ముందు చెప్పున్నానో భాద్రపద శుక్ల చతుర్థి రోజున నిన్ను చూసినట్లయితే కనుక అతనికి అభిశాప అంటే నిందలన్నీ పడతాయని చెప్పానో అది మాత్రం తప్పదు. కృష్ణపక్షే చతుర్థ్యాంతు వ్రతం యత్ క్రియతే నరైః తవోదయే సుపూజ్యస్త్వం పూజనీయ ప్రయత్నతః. కృష్ణపక్ష చతుర్థి రోజున అంటే సంకష్టహర చతుర్థి అంటాం మనం, ప్రతి మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష చతుర్థి, ఆ రోజు కనుక వ్రతం చేసి ఎవరైతే కనుక నీ చంద్రోదయ కాలంలో చూసి నేను చక్కగా నీకు పూజ చేసి చేస్తారో దర్శనీయ ప్రయత్నేన విపరీతే వ్రతం వృథా. ఆ వ్రతం చేసి నిన్ను కనుక వ్రతం చేసిన తర్వాత చంద్రోదయ కాలంలో నిన్ను చూసి అర్ఘ్యాదులన్నీ వదిలినట్లయితే కనుక అప్పుడు నీకు చక్కటి నీకు ఆ దోషం తొలగిపోతుంది, జనాలకు కూడా మంచి హితం కలుగుతుంది. విపరీతే వ్రతం వృథా, ఇది చేయకుండా కనుక వ్రతం చేశాడు అంటే కనుక ఆ వ్రతం వృథానే అయిపోతుంది. దర్శనీయ ప్రయత్నేన విపరీతే వ్రతం వృథా లలాటే కలయాతిష్ఠ మమ ప్రీతికర శశిన్.
ఇప్పుడేమన్నాడంటే, సరే నీవు ఇంతగా ఉంటున్నావు కాబట్టి నిన్ను నేను అనుగ్రహించాను అని చెప్పడం కోసము షోడశ కళలు, 15 కళలు, 16 తర్వాత 15 కళలు చంద్రుడికి ఏవైతే ఉన్నాయో ఓ కళని తీసుకొని ఆ కళారూపంలో నా లలాటంలో నువ్వు స్థిరంగా ఉండు, అప్పుడు నేను నీకు నీ యందు ప్రసన్నుడుగా ఉన్నవాడిని అవుతాను. ప్రతి మాసం ద్వితీయాయాం నమస్యశ్చ భవిష్యసి ఏవం లబ్ధవరశ్చంద్రో యథాపూర్వం భవత్ తథా. ఈ రకంగా చంద్రుడు తన వ్రతాన్ని అంటే తన వరాన్ని పొంది పూర్వతరంగానే మళ్ళీ అట్లాగే ఉంటున్నాడు. స్థాపయామస వరదమూర్తిం దేవర్షభిः సహా ఫాలచంద్రేతి నామాస్య చక్రుస్తే మునయస్సరాహ సురాహ. ఎప్పుడైతే కనుక ఈ చంద్రుని యొక్క కళను తీసుకొని చంద్రుడు అలంకారంగా పెట్టుకున్నాడో అక్కడి నుంచి ఆయన ఫాలచంద్రుడు అనే పేరుతో కూడా ఉన్నారు. ఈ చంద్రుడు ఆ మూర్తిని ఫాలచంద్రుడు అనేటటువంటి మూర్తిని కూడా అంటే గణేష మూర్తిని స్థాపించి దేవతలతో సహా కూర్చొని ఆ మూర్తిని స్థాపించి చక్కగా అక్కడ దేవాలయాన్ని కూడా నిర్మింపజేసి ఉపచారై షోడశభి పూజయామాస సాదరం, అట్లాగే చక్కగా ఆదరంతో ఆ పూజనంతా కూడా చేస్తూ పూజయిత్వా సురాస్సర్వే మునయశ్చ వరాందదుః సిద్ధక్షేత్రమిదం లోకే విఖ్యాతంతో భవిష్యతి. సిద్ధక్షేత్రం అనే పేరుతో ఆ చంద్రుడు పూజించినటువంటి వినాయకుడు ప్రసిద్ధి చెందుతాడు. ఆ క్షేత్రంలో ఉన్న వినాయకుడుగా ప్రసిద్ధి చెందుతాడు. అనుష్ఠానవతామత్ర సర్వసిద్ధికరం భవేత్ తతస్తే దేవ మునయః నత్వాత్వం ద్విరదాననం. అక్కడ అనుష్ఠానం చేసినట్లయితే కనుక చక్కగా అన్ని రకాలైనటువంటి సిద్ధులు కూడా పొందుతారు. యయుః ప్రసన్న మనసః స్వం స్వం స్థానం ముదాయుతాః యాతేషు దేవమునిషు దేవోపి పిదధే వపుః. ఎప్పుడైతే కనుక వచ్చిన కార్యాన్నంతా పూర్తి చేసుకొని దేవతలందరూ కూడా వారి వారి స్థానానికి వెళ్ళటం మొదలుపెట్టారో వినాయకుడు కూడా అక్కడి నుంచి అంతర్ధానం చెందాడు. అంతర్హితే ఫాలచంద్రే చంద్రో హృష్టమనా ఇవ స్వం ధామ ప్రతిపద్యైవ స్వం ధామ ప్రయయౌ తదా. ఎప్పుడైతే కనుక అక్కడ గణేశుని యొక్క మూర్తిని స్థాపించి ఆ క్షేత్రాన్ని కనుక ఒకదాన్ని నిలబెట్టి చేస్తున్నారో క్రమంగా చంద్రుడు కూడా తన విధులలోకి తను వెళ్ళిపోయి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. ఈ రకంగా సంకటహర చతుర్థి వ్రతం యొక్క గొప్పతనాన్ని ఈ గణేశ పురాణంలో చెప్పింది మనం చూసాము.